సత్యవేడు పట్టణంలో స్థానిక వైఎస్ఆర్ విగ్రహం వద్ద మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ప్రముఖ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ బాలగురువంబాబు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ విగ్రహానికి భారీ గజమాలలు వేసి ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు బాలగురువంబాబు మాట్లాడారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కూడా నిజంగానే దుఃఖదినం. దాదాపు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో ఆయనకి ఘన నివాళి అర్పించడం జరిగింది. సత్యవేడు నియోజకవర్గం ముఖ్య విషయం అని చెప్పాలనుకుంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా దుఃఖించి అనేక మంది ఆయన మరణం హఠాత్ మరణం చెందడంతో దాదాపు 68 మంది దాదాపు ప్రాణాలు విడవడం జరిగింది. అది ఏ నాయకుడు కూడా జరగలేదు. ఎందుకంటే ఆయన ఆషామాషా నాయకుడు కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్రానికి కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయినప్పుడు అందరికీ కూడా ఆయన దాదాపు పాదయాత్రలు చేసి పేద బడుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతిగా వెలిగినటువంటి వ్యక్తి. అది మాత్రమే కాదు, ఈరోజు ఆయన సీఎం ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి వెన్ను తెచ్చినటువంటి నాయకుడు మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ యొక్క సొత్తు. ఇది రోజు కాంగ్రెస్ పార్టీకే కాదు, ఈ యొక్క రాష్ట్రానికి సొత్తు రాజశేఖర రెడ్డి గారు. అది మాత్రమే కాదు, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఆయన మరణించినంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే సేవ చేశారు. కాంగ్రెస్ పార్టీతోనే ప్రజలకందరికీ కూడా సేవ అందించారు. కాబట్టి మేమందరం కూడా ఆయనకి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ రాష్ట్రం అందరూ కూడా ఆయనకి నిజంగానే అతనికి మేము రుణపడి ఉండాలి. ఎందుకంటే విద్యార్థులు తీసుకున్నా అదేవిధంగా ప్రతి ఒక్క వర్గానికి కూడా ఆయన న్యాయం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి హయాంలో న్యాయం చేయడం జరిగింది. ఈరోజు పేదవారికి హాస్పిటల్ చూపించుకోలేకుండా బాధపడుతున్నారని ఆరోగ్యశ్రీని ఏర్పాటు చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అదేవిధంగా పేదలందరికీ కూడా ఉచిత విద్యుత్ పైన సంతకం పెట్టినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. అది కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది. అది మాత్రమే కాదు, ఈరోజు మామూలుగా మీరు ఫీజు రింబర్స్మెంట్ తీసుకున్నా, తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నా అది ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి మాత్రం దక్కుతుంది. అది కూడా కాంగ్రెస్ అకౌంట్ నుండి పడుతుంది. కాబట్టి మేమందరం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ఈ యొక్క రాష్ట్ర ప్రజల తరఫున రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you. Rajasekhara Reddy Rajasekhara Reddy YSR YSR.